బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనలందరినీ ప్రేమించి ఆయన ఇచ్చినటువంటి శుభదినాన్ని బట్టి దేవదేవుని స్తుతిస్తూ ఉన్నాను. మీ అందరికీ శుభములు వందనములు తెలియజేస్తున్నాను ప్రియులారా. ఈ శుభదినాన సర్వాధికారి మనకిచ్చినటువంటి శ్రేష్టమైన వాక్కును చదువుకుందాం ప్రియులారా. రెండవ దినవృత్తాంత గ్రంథం ఇరవై అధ్యాయం పన్నెండవ వచనాన్ని చదువుకుందాం. మా మీదికి వచ్చి ఈ గొప్ప సైన్యముతో యుద్ధము చేయుటకును మాకు శక్తి చాలదు, ఏమి చేయుటకును మాకు తోచదు, నీవే మాకు దిక్కు అని ప్రార్థన చేసెను. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుని సన్నిధిలో చేరి భక్తుడైనటువంటి యెహోషువ దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఈ గొప్ప సైన్యంతో మేము యుద్ధం చేయలేము, గొడవ పడలేము, వారితో మాట్లాడలేము, వారికి ఎదురు పడలేమయ్యా అని దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ, నీవే మాకు దిక్కు. ఇహలోకంలో రాజులు కానీ, అధికారులు కానీ, ప్రధానులు కానీ, పెద్దలు కానీ ఎవరో మా దిక్కు అని మేము అనుకోవట్లేదయ్యా, మీరే మా దిక్కు అని మీ సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నాం అని దేవుణ్ణి వేడుకున్నారంట ప్రియులారా. అందుకని దేవుని సన్నిధిలో దేవుణ్ణి వేడుకున్నటువంటి వారికి దేవుడు గొప్ప ఘన విజయాన్ని అక్కడ ఇచ్చినట్టు వ్రాయబడి ఉన్నది. అక్కడ వ్రాయబడిన మాట ఏంటంటే, వారు యుద్ధం చేయడానికి బయలుదేరి వెళ్ళినప్పుడు ఏ ప్రాంతంలో అయితే శత్రువులను వారు ఎదుర్కోవలసి ఉన్నదో, ఏ ప్రాంతంలో అయితే వారు శత్రువులతో యుద్ధం చేయవలసినదో ఆ ప్రాంతానికి వెళ్ళేసరికి అందరూ శవాలై పడి ఉన్నట్టు అక్కడ వ్రాయబడి ఉన్నది ప్రియులారా. ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనం దేవుని సన్నిధిలో ప్రార్థన చేసినటువంటి వారికి దేవుడిచ్చేటువంటి విజయాలు ఇలాగే ఉన్నాయి ప్రియులారా. భక్తులైనటువంటి దానియేలు ప్రార్థన చేసినప్పుడు సింహాల నోళ్లు మూసిన దేవుడు, షద్రకు మేషాకు అబేద్నెగోలు వారిని అగ్నిగంధకంలో నుండి తప్పించిన దేవుడు, దేవుని సన్నిధిలో ప్రార్థన చేసినటువంటి పౌలు సీలను చెరసాలలో నుండి విడిపించిన దేవుడు, దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నటువంటి ప్రతి వారిని కూడా దేవుడు విడిపిస్తూ వారికి దిక్కుగా ఉండి సహాయం చేసి గెలిపించినట్లు పరిశుద్ధ గ్రంథంలో క్లియర్గా వ్రాయబడి ఉన్నది ప్రియులారా. ప్రభు సన్నిధిలో చేరిన మనమందరం కూడా దేవుని సన్నిధిలో దిక్కని వేడుకుంటే చాలు, దేవుడు ఘనకార్యాలు చేసి చూపించాడు ప్రియులారా. అందుకే దిక్కులేని వారందరూ కూడా, దరిద్రులందరూ కూడా దేవుని సన్నిధిలో వేడుకున్నట్టు వ్రాయబడి ఉన్నది. అలాగే భక్తుడైనటువంటి దావీదు మహారాజు గొర్రెల దొడ్డులో నుండి దేవుడు నన్ను తీసుకుని వచ్చి నా శత్రువులైనటువంటి వారందరిని అణచివేసి నన్ను గొప్ప రాజుగా చేసినందుకై నా శత్రువులైనటువంటి సౌలు ఇంటి వారి వలన నాకెంతో కీడు కలిగినప్పటికీ సౌలు కుమారుడైన మెఫీబోషెతుకు నేను ఇచ్చిన మాట ప్రకారం వారింటి వారు ఎవరైనా ఉన్నారా నేను ఉపకారం చేయటానికి అని ఆయన గాలించి మెఫీబోషెతును ఇంటికి పిలిపించుకున్నట్టు వ్రాయబడి ఉంది ప్రియులారా. మెఫీబోషెతు అనుకున్నాడు, దిక్కులేని వాడను, నాకు ఏ దిక్కు లేదు, ఇంకా నేను ఇక్కడ లోదబారులో ఉండవలసిందే అనుకున్నాడు. కానీ సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు ఎవరు నాకు దిక్కు అని దేవుని సన్నిధిలో దేవుణ్ణి వేడుకుంటారో వారందరికీ కూడా ఆయనే దిక్కై, ఆధారమై, ఆశ్రయమై ఆదరించి ఓదార్చి ధైర్యపరిచినట్టు వ్రాయబడి ఉంది ప్రియులారా. అలాగున మెఫీబోషెతు భక్తులైన దావీదుతో అంటూ ఉన్నాడు, దేవా నీకు కృతజ్ఞతలను దేవుణ్ణి స్తుతిస్తూ భక్తులైనటువంటి దావీదు మహారాజుతో అంటున్నాడు, చచ్చిన కుక్క వంటి వాడినైన నన్ను నీ బల్ల యొద్ద కూర్చునే భాగ్యం నాకు ఇచ్చావు, ఇంకేమని నీ గురించి నేను మాట్లాడగలను, ఏమని నేను చెప్పగలను అని తను తాను తగ్గించుకొని రాజు ఎదుట మాట్లాడతాడు ప్రియులారా. ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడలమైన మనందరి జీవితాల్లో ఏ విషయం మనం ప్రార్థన చేసినా నా దిక్కు నీవేనయ్యా అని మనం దేవుణ్ణి వేడుకున్నప్పుడు అది కరువైనా, కష్టమైన, వ్యాధైనా, బాధైనా, బలహీనతైనా, భర్త నుంచైనా, భార్య నుంచైనా, తల్లి నుండైనా, తండ్రి నుండైనా, ఇరుగు పొరుగు వారు, బంధువులు, రక్తసంబంధి ఎవరి నుండి ఎలాంటి కష్టం మనకు వచ్చినా సరే వాటన్నిటిలో నుండి దేవుడే దిక్కై, దేవుడే ఆధారమై, దేవుడే ఆశ్రయమై మనల్ని కాపాడి మన ప్రార్థన ఆలకించడానికి యెహోషాపాతుతో పాటు ఉన్నటువంటి దేవుడు, ఇశ్రాయేలులతో ఉన్నటువంటి దేవుడు, భక్తులతో ఉన్న దేవుడు మనతో కూడా ఉంటున్నానని దేవుడు మాట్లాడుతున్నాడు ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుని సన్నిధానంలో చేరి ఈ మాటలు వింటున్న మనందరి జీవితాల్లో దేవుడు మనకు దిక్కై ఉండునుగాక, దేవుడు మనకు ఆదరణగా ఉండునుగాక, ఆశ్రయముగా ఉండునుగాక. మెఫీబోషెతును, యెహోషాపాతును, ఇశ్రాయేలులందరినీ ఆదరించిన దేవుడు, గెలిపించిన దేవుడు, విజయం ఇచ్చిన దేవుడు మనందరిని కూడా దేవుడు ఆదరించి ఓదార్చి విజయం ఇచ్చి ఆయన కృపతో మనలందరినీ నింపి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగ చేసిన మా తండ్రి, ఈ శుభదినాన మమ్మల్ని ప్రేమించి మీరిచ్చిన శ్రేష్టమైన వాక్కులను బట్టి కీర్తిస్తున్నాను. ఈ మాటలు మా అందరికీ దీవెనకరంగా ఉంచుతూ మహిమ పొందండి. కోట్లాది వందనములు తండ్రి. అలాగే మీ కరుణా కటాక్షము చూపి అద్భుతమైన మీ దీవెన ఆశీర్వాదం, శుభం, క్షేమం సర్వసమృద్ధిగా మీ కృపలో నుండి మా అందరికీ అనుగ్రహించి మీరే మహిమ ఘనత ప్రభావం పొందమని ప్రార్థిస్తూ, భక్తుల జీవితాల్లో మీరు ఎలాగున దిక్కై తోడై కొండై కోటై ఆశ్రయ దుర్గమై ఉన్నారో ఈ మాటలు విన్న మా ప్రియ బిడ్డలందరికీ కూడా మీరే దీవెనగా ఆశీర్వాదకరంగా ఆదరణగా ఉంటూ మహిమ పొందమని, వ్యాధి బాధలన్నీ కొట్టివేయమని, దరిద్రత తోలివేయమని, సంపూర్ణ ఆరోగ్యాలు దయచేయమని, హృదయ కోరికలన్నీ తీర్చమని, ఈ ఉదయకాల దీవెనల ఆశీర్వాదం సమృద్ధిగా ప్రతి బిడ్డకు అనుగ్రహించుమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.